బీఆర్ఎస్ పార్టీతోనే తెలంగాణలో అభివృద్ధి సాధ్యమని, కాంగ్రెస్ బీజేపీ మాటలను నమ్మొద్దని బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పోచారం సురేందర్ రెడ్డి అన్నారు. పార్లమెంటు ఎన్నికలలో భాగంగా బుధవారం రుద్రూర్ మండలంలో రాణంపల్లి, చిక్కడపల్లి, సులేమాన్ నగర్, రాయకూర్ గ్రామాల్లో పర్యటించి బీఆర్ఎస్ పార్టీ జహీరాబాద్ పార్లమెంటు అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి మళ్లీ ప్రజల దగ్గరికి వస్తున్నారని, బీజేపీ పార్టీ దేశం కోసం ధర్మం కోసం అని వస్తున్నారని తప్ప ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పడం లేదని, బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు ఓటుతోనే బుద్ధి చెప్పాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండలం పార్టీ అధ్యక్షులు పత్తి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నేరుగంటి బాలరాజు, జడ్పీటీసీ నా ఈ కార్యక్రమంలో మండలం పార్టీ అధ్యక్షులు పత్తి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నేరుగంటి బాలరాజు, జడ్పీటీసీ నా రోజీ గంగారం, తోట సంగయ్య, అక్కపల్లి నాగేందర్, కో ఆప్షన్స్ సభ్యులు మస్తాన్, మాజీ కో ఆప్షన్ సభ్యులు దస్తగీర్, గోవిందరావు పటేల్, కాసుల పోసెట్టి తదితరులు ఉన్నారు.
మాటలు చెప్పామో ఎలక్షన్ అప్పుడు అంతకుముందు కానీ అన్నీ కూడా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్ని పథకాలు ఏ విధంగా అయితే కళ్యాణ లక్ష్మి మనము లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తామని చెప్పాను, అవి వచ్చినాయి. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారంటే మేము లక్ష ఇస్తాం, లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పింది. వచ్చినాయేమో తులం బంగారం వరకన్నా కళ్యాణ లక్ష్మి నూట పద లక్ష నూట పదహారు రూపాయలు కేసీఆర్ సార్ పెట్టిన పథకమే అదే కంటిన్యూ అవుతున్నది. అదేవిధంగా ఎవరైతే ఇంట్లో ఆడ మనుషులు ఉన్నారో వాళ్ళు నెల నెలకి రెండున్నర వేలు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎలక్షన్ అయ్యి ఆ నాలుగు నెలలే ఐదు నెలలే ఆయన ప్రభుత్వం వచ్చి, కానీ ఇంకా అవి కూడా ఎవరికి పత్తా లేవు. రైతు బంధు అని చెప్పేసి మన కేసీఆర్ గారు పెట్టిన స్కీమ్ అది ఎకరానికి పదివేల రూపాయలు సంవత్సరానికి ఇస్తుంటే నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళా గవ్వే పదివేలు కేసీఆర్ సార్ పెట్టిన స్కీమే గదే కంటిన్యూ అయింది. పెన్షను ఒక్క నిమిషం, పెన్షను కేసీఆర్ సారు రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుందా మీకు? రెండు వేలు వస్తుంది కదా, కేసీఆర్ స్కీమే కదా అది కూడా. అది కూడా ఒక మంత్ ఒక నెల జనవరిలో డుంకి కొట్టిండు, అది ఇయ్యలే, ఒక నెల రాలేదు కదా మీకు. అట్లా మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి, వాళ్ళు బీజేపీ వాళ్ళు వచ్చి మేము అవి చేస్తాం ఇవి చేస్తాం, దయచేసి ఆ మాటలు నమ్మకండి. మనం ఇక్కడ స్థానికంగా తెలంగాణలో మనకు బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే మనకి ఇటువంటి పథకాలు వస్తాయి. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా మోసపోకండి. ఆల్రెడీ కొంతమంది మన మన నియోజకవర్గంలో కాదు, కొన్ని నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే గెలవకుంటే ఆడ రేవంత్ రెడ్డి పైన ముఖ్యమంత్రి అయ్యిండు. దయచేసి మనం ఇట్లా ఎట్లనే గెలిపించుకుంటున్నామో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని మిగతా నియోజకవర్గాలు గెలిపిస్తే ఏదైతే ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒక్కోలు ఉంటేనే ఈడ మన ఎమ్మెల్యేగా మన సార్ ఉన్నాడు, పైన ఎంపీగా ఈ మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఉంటేనే మనకి ఇంకా అదనంగా పనులు అవుతూ ఉంటాయి. మొన్నటి మొన్న ఈ రోడ్డు ఈ రోడ్డు ఎట్లుండమ్మా ఇది ఆ క్యాంపు నుంచి మీ ఊర్లో రోడ్డు దాకా ఎట్లుండే, ఊర్లో దాకా ఆ రోడ్డు మొన్న ఎలక్షన్ ముందు వేసినాం. ఊర్లో ఎన్ని పనులు అవుతున్నాయో మీకు తెలుసు. ఆ పోచారం శ్రీనివాస్ రెడ్డి సార్ ఎన్ని పనులు చేసిండో మాటలు చెప్తాడు, చేష్టలు కూడా అది అట్లా ఉంటాయి. కంపల్సరీ ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, ఓట్లప్పుడు అందరు వస్తారు, అందరు వచ్చి వాళ్ళు అడుగుతారు, మనం చెప్తామని వింటాం. కానీ మీరు ఒకటే బుద్ధి చెప్పాలా మీ ఓట్లతోని, ఓట్లతో బుద్ధి చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మనం మీ మద్దతు తెలపాలా. రేపు పదమూడున జరగబోయేది దాంట్లో ఇటువంటి మిషన్ ఉంటుంది. ఎప్పుడు ఒకటో నంబరు ఒకటో నంబరు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అమ్మ. ఇంతకు మీరు చాలాసార్లు ఓట్లు వేసి మిషన్ మీద ఒకటో నంబరు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాబట్టి, తెలంగాణ అభ్యర్థి కాబట్టి దయచేసి అందరు కూడా మీ ఆశీర్వాదం ఈ గాలి అనిల్ కుమార్కి ఉండాలా. బీజేపీ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారమ్మా? ధర్మం కోసం దేశం కోసం అంటున్నారు. వాళ్ళు ఏం చెప్తలేరు, ఏం చేస్తామని చెప్తలేరు, గరీబోళ్ళకి న్యాయం చేస్తామని చెప్తలేరు. జై శ్రీరామ్ అంటున్నారు. మేము కూడా మొక్కుంటాం. సారు ఈడ హనుమాన్ గుడి సారు ఇచ్చిండు కదా ఈడ ఊర్లో గుడ్లకు కానీ మందిరాలకు కానీ మసీదులకు కానీ పోచారం సార్ చేస్తూనే ఉన్నాడు. దయచేసి ఈసారి కూడా మొన్న గెలిపించినట్టు పోచారం సార్ గెలిపించినట్టు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నామా. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ! గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కారు గుర్తుకే, కారు గుర్తుకే. దయచేసి అందరూ కారు గుర్తుకు ఓటేయాలని కోరుతున్నాము. అక్క, వదినమ్మలు, చిన్నమ్మలు, కాక, దయచేసి పైననే ఉంటుంది ఒకటో నంబర్. ఈవీఎం మిషన్లో పైననే ఉంటుంది. ఓకే.